హలో అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో క్యారెట్ saggubiyyam payasam ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. అది కూడా ప్రెషర్ కుక్కర్లో చాలా సింపుల్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా యమ్మీ అండ్ టేస్టీ carrot saggubiyyam payasam recipe process ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఈ carrot saggubiyyam payasam ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఏదైనా ఒక గిన్నెలోకి ఒక కప్పు saggubiyyam తీసుకోండి. ఇందులోకి తగినన్ని వాటర్ పోసి చేతితోటి లైట్గా రబ్ చేస్తూ saggubiyyamని క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చేతితోటి లైట్గా రబ్ చేసుకుని క్లీన్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ అన్ని వంపేసి తిరిగి ఫ్రెష్గా వాటర్ని యాడ్ చేసుకోవాలి. saggubiyyam మునిగేంత వరకు వాటర్ పోసి మూత పెట్టి ఒక అరగంట సేపు నాననివ్వండి. saggubiyyam నానేలోపు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇలా మీడియం సైజులో ఉన్న ఒక 3 క్యారెట్లను తీసుకొని పీల్ ఆఫ్ చేసి పెద్ద రంధ్రాలు ఉన్న సైడ్ తురిమి తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా తురిమి తీసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఏదైనా ఒక గిన్నెలోకి ఏ కప్తో అయితే saggubiyyam తీసుకున్నామో అదే కప్తో 2 కప్పుల బెల్లం వేసుకోండి. అలాగే ఒక కప్పు నీళ్లు పోసి బెల్లంని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఇంకొక 2-3 నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుంది. ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బెల్లం సిరప్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి, నెయ్యి హీట్ అయిన తర్వాత మనకి అందుబాటులో ఉన్న డ్రై నట్స్ని వేసుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అలాగే చిరోంజి సీడ్స్ ఉంటే 1 టేబుల్ స్పూన్ దాకా చిరోంజి సీడ్స్ కూడా వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో వీటిని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి తురిమిన క్యారెట్ వేసుకోండి. ఇందాక మనం తురిమిన క్యారెట్ వచ్చేసి కప్స్ వైజ్లో చెప్పాలి అంటే 2 కప్పుల దాకా అవుతుంది. ఈ క్యారెట్ తురిమిని లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు టైం పడుతుంది. అంటే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. క్యారెట్ తురుముని డైరెక్ట్గా వేసుకోవచ్చు, కానీ ఈ విధంగా నేతిలో ఫ్రై చేయడం వలన payasam మరింత రుచిగా ఉంటుంది. క్యారెట్ని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి నానబెట్టి ఉంచుకున్న saggubiyyamని వాటర్తో సహా వేసేసుకొని saggubiyyamని కూడా ఇంకొక 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. saggubiyyam ప్లేస్లో పెసరపప్పు కూడా వేసుకొని చేసుకోవచ్చండి, లేదా సగం saggubiyyam సగం పెసరపప్పు వేసుకొని కూడా చేసుకోవచ్చు. పెసరపప్పుతో చేసుకోవాలి అనుకుంటే పెసరపప్పుని ముందే ఫ్రై చేసి నీట్గా క్లీన్ చేసుకుని నానబెట్టిన తర్వాత payasam చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒక 2-3 నిమిషాల పాటు saggubiyyamని ఫ్రై చేసిన తర్వాత ఏ కప్తో అయితే saggubiyyam తీసుకున్నామో అదే కప్తో 4 కప్పుల వాటర్ పోసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. saggubiyyamని ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. saggubiyyam నానబెట్టకుండా డైరెక్ట్గా చేసుకోవాలి అనుకుంటే ఒక కప్పు saggubiyyamకి 6 కప్పుల వాటర్ పోసి మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, 2 విజిల్స్కి saggubiyyam చాలా చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందే కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ని ఫిల్టర్ చేసుకుని వేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇంకొక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఈ విధంగా ఒక 2-3 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. అలాగే మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై నట్స్ని కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపి ఇందులోకి ఒక కప్పు saggubiyyamకి 2 కప్పుల పాలు పోసుకోవాలి. పాలను బాగా వేడి చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే payasamలోకి పోసుకోవాలండి, లేకపోతే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది.
బెల్లంతో చేస్తున్నాం కాబట్టి పూర్తిగా చల్లారిన పాలను మాత్రమే పోసుకోవాలి. పాలు పోసిన తర్వాత లో ఫ్లేమ్లోనే ఇంకొక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. అంటే కొద్దిగా దగ్గరగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలి. చల్లారిన తర్వాత ఇంకాస్త దగ్గరగా అవుతుంది. కాబట్టి ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండి carrot saggubiyyam payasam రెడీ అయిపోతుంది. బెల్లంతో చేసాం కాబట్టి హెల్త్కు కూడా చాలా మంచిది. ఇక్కడ మీకు చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటుంది. చూసారు కదా, క్యారెట్ saggubiyyam payasam చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాము. వేసవి కాలంలో ఈ payasam తీసుకోవడం వల్ల శరీరానికి చలువ చేస్తుంది. కాబట్టి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.